Hi, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రాసిన అత్తగారి కంచం అనే కథ. అనగా అనగా చుక్కపల్లి గ్రామంలో వడ్ల వ్యాపారం చేసే పరమేశం ఒకసారి పని మీద పట్నం వెళ్ళి బావమర్ది ప్రకాశం కొత్తగా అద్దెకు తీసుకున్న ఇల్లు వెతికి కనుక్కునేసరికి బాగా చీకటి పడిపోయింది. ప్రకాశం ఆ మధ్యనే పెళ్లి చేసుకుని కాస్త సౌకర్యంగా ఉండే ఇల్లు దొరకగానే భార్య భాగ్యాన్ని కాపురానికి తీసుకువచ్చాడు. పట్నంలో పరమేశానికి 4 రోజుల పని ఉంది. పనిలో పనిగా బావమరిది కొత్త కాపురాన్ని కూడా చూసిపోదామని అనుకున్నాడు అతను. 1-2 సార్లు తలుపు తట్టాక తలుపు తెరిచిన ప్రకాశం పరమేశాన్ని చూస్తూనే చిరునవ్వు నవ్వుతూ, రా బావా, ఇప్పుడే భోజనాలకు కూర్చున్నాం, కాళ్ళు కడుక్కుని వచ్చేసేయ్ అన్నాడు. అంతలో ప్రకాశం భార్య భాగ్యం నీళ్ల చెంబుతో వచ్చి, ఇవిగో అన్నయ్య నీళ్లు అంటూ పరమేశానికి నీళ్ల చెంబు అందించింది. పరమేశం కాళ్ళు కడుక్కుని వంటగదిలోకి వచ్చి అక్కడ 3 కంచాల్లో భోజనం వడ్డించి ఉండడం చూసి, నేను వస్తున్నట్టు ముందుగానే ఊహించి వడ్డన కూడా చేసి ఉంచారే అన్నాడు ఒక కంచం ముందు కూర్చుంటూ. ఆ మూడో కంచంలోది అమ్మ కోసం వడ్డించిన భోజనం బావా అన్నాడు ప్రకాశం. అది విని పరమేశం ఒక్క క్షణం నిర్ఘాంతపోయాడు. తన అత్తగారు ప్రకాశం తల్లి 5 ఏళ్ల క్రితం పోయింది. ఆవిడ కోసం ఇప్పుడు కంచంలో భోజనం వడ్డించడం ఏంటి? పరమేశం ఆశ్చర్యపోవడం గమనించిన ప్రకాశం, అలా ఆశ్చర్యపడకు బావా, అమ్మ ఈ ఇంట్లోనే ఉంటున్నది. నాకు కనబడకపోయినా భాగ్యానికి కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు అప్పుడప్పుడు భాగ్యానికి సలహాలు కూడా ఇస్తుంది అన్నాడు. మరి కంచంలో వడ్డించిన భోజనం అత్తయ్య ఎప్పుడు తింటుంది అని అడిగాడు పరమేశం. మేము భోజనం చేసి అత్తయ్య గారి కంచం మీద మూత పెట్టేస్తాం, తెల్లారేసరికి కంచం ఖాళీగా ఉంటుంది అంది భాగ్యం. ఓ, అయితే ఈ పూట ఇది నేను తినేస్తే మరి అత్తయ్య భోజనం మాటేమిటి అని అనుమానంగా అడిగాడు పరమేశం. నువ్వు మొహమాట పడకుండా భోజనం చెయ్యన్నయ్య, అత్తయ్య గారి కోసం నేను మళ్ళీ వండుతాను అంది భాగ్యం నవ్వుతూ. బావమర్దులిద్దరూ భోజనాలు ముగించి కబుర్లు చెప్పుకోసాగారు. భాగ్యం అత్తగారి కోసం వంట ప్రారంభించింది. మాటల మధ్యలో ప్రకాశం ఆనందంగా, నేను చాలా అదృష్టవంతుని బావా, బతికున్న అత్తలకు అన్నం పెట్టక చంపే కోడళ్లున్న ఈ కాలంలో కంటికి కనబడని అత్త కోసం రెండోసారి కూడా ఓపిగ్గా వంట చేస్తుంది భాగ్యం. అమ్మకు భాగ్యమన్నా భాగ్యం చేతి వంట అన్నా చాలా ఇష్టం అన్నాడు. ఆ రాత్రి భాగ్యం పరమేశానికి ముందు గదిలో పడక ఏర్పాటు చేసింది. అతను సూర్యోదయానికి కొంచెం ముందుగానే నిద్రలేచాడు. ఇంకా ప్రకాశం దంపతులు నిద్రపోతూనే ఉన్నారు. పరమేశం వంటగదిలోకి వెళ్ళి అత్తగారి కోసం వడ్డించిన కంచం మూత తీసి చూశాడు. అది ఖాళీగా ఉంది. అతడికి ఎక్కడ లేని ఆశ్చర్యం కలిగింది. పరమేశం ఆనాటి సాయంత్రం పని చూసుకుని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ప్రకాశం, భాగ్యం దారిలో ఎదురయ్యారు. ప్రకాశం అతడితో, ఆ అన్నట్టు బావా, ఇంటి తాళం చెవి పక్క ఇంటి వాళ్ళని అడిగి తీసుకో. నీ దగ్గర ఒక 400 ఉంటే ఇవ్వు, జీతం రాగానే ఇచ్చేస్తాను అన్నాడు. పరమేశం అతడికి 400 రూపాయలు ఇచ్చాడు. ఆ రాత్రి దంపతులిద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. భాగ్యం చేతిలో ఒక కొత్త పట్టుచీర ఉంది. ఆమె గోడవారగా ఉన్న కుర్చీ దగ్గరికి వెళ్ళి అక్కడ అత్తగారు కూర్చుని ఉన్నట్టుగా, ఇదిగోండత్తయ్య, మీరు చెప్పినట్టే నీలం పట్టుచీర కొన్నాడు మీ అబ్బాయి, నచ్చిందా అంటూ చీర రంగు అంచు అన్నీ చూపింది. తర్వాత ఆమె భర్తతో, కట్టుకోవాల్సిన దానివి నువ్వు, నీకు నచ్చితే చాలు అంటున్నారు అత్తయ్య గారు అంది. ప్రకాశం తృప్తిగా తలాడించాడు. రాత్రి భోజనాల దగ్గర భాగ్యం అత్తగారికి వడ్డన చేసిన కంచం కేసి చూస్తూ, అదేమిటత్తయ్య, ఇంటికి వచ్చిన అల్లుణ్ణి వెళ్ళిపోమ్మనడం ఏం మర్యాద అంది. ఏమిటి భాగ్యం, అమ్మ ఏమంటుంది అని అడిగాడు ప్రకాశం ఆత్రంగా. అత్తయ్య గారికి తన కూతురు ఇంట్లో ఒంటరిగా ఉండలేదని బెంగ, తల్లి ప్రాణం కదా, అన్నయ్యను రేపు వెళ్ళిపోమ్మని చెప్పమంటోంది అంది భాగ్యం. పరమేశం నవ్వి, అత్తయ్యకు చెప్పు, ఎల్లుండి పొద్దునే వెళ్ళిపోతాను, రేపటితో ఇక్కడ నా పని తప్పక అయిపోతుంది అన్నాడు. ఆ రాత్రి ఎంతసేపటికి పరమేశానికి నిద్ర పట్టలేదు. ఒక రాత్రివేళ మంచినీళ్ల కోసం వంటగదికేసి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు. అంతకు ముందే తమతో పాటు భోజనం చేసిన భాగ్యం అత్తగారికని వడ్డించిన కంచం ముందు కూర్చుని ఆబగా మళ్లీ భోజనం చేస్తోంది. పరమేశం చప్పున వెనుదిరిగి వచ్చేశాడు. మర్నాటి రాత్రి భోజనాల దగ్గర కూర్చున్న పరమేశం చప్పున పీట మీద నుంచి లేచి వాకిటికేసి చూస్తూ, నువ్వా మావయ్య, రా అన్నాడు ఆశ్చర్యంగా. ప్రకాశం తల తిప్పి పరమేశం చూస్తున్న వైపు చూసి, ఎవరొచ్చారు బావా, ఎవరూ కనిపించడం లేదే అన్నాడు. హో, నీకు కనిపించడం లేదా? 6 ఏళ్ల క్రితం పోయిన మీ నాన్న వచ్చాడు అన్నాడు పరమేశం. ఆ తర్వాత పరమేశం తన కంచం ముందు కూర్చుంటూ, కూర్చో మావయ్య, నీకోసం మరో కంచంలో వడ్డన చేయిస్తాను అన్నాడు. భాగ్యం నమ్మలేనట్టుగా చూస్తూ మరో కంచం తెచ్చి భోజనం వడ్డించింది. బావున్నావా మావయ్య, ఏమిటిలా వచ్చావు అని కంచం కేసి చూస్తూ అడిగాడు పరమేశం. 1-2 క్షణాలు గడవగానే ప్రకాశం పరమేశాన్ని, నాన్న ఏమంటున్నాడు బావా అని అడిగాడు. మరేం లేదు, మీ అమ్మ ఇక్కడుంది కదా, తీసుకువెళ్ళడానికి వచ్చాట. ఇక ఇద్దరు పైలోకాలకు వెళ్ళిపోతారట. కోడలికి ఇక అత్త కనబడదని బాధపడవద్దని చెప్పమన్నాడు. మీ ఇద్దరినీ ఆశీర్వదించి ఇప్పుడే వెళ్ళిపోతారట అని చెప్పాడు పరమేశం. నాన్న ఎప్పుడూ ఇంతే, వట్టి తొందరపాటు మనిషి అన్నాడు ప్రకాశం నిష్ఠూరంగా. భాగ్యం పాలిపోయిన మొహంతో ఏమీ అర్థం కాని దానిలాగా ఇదంతా చూడసాగింది. ఆ మర్నాడు చీకటితోనే లేచి తన ఊరు వెళ్ళిపోయాడు పరమేశం. అతడి పక్క దుప్పటి తీసి దులుపుతున్న భాగ్యానికి ఒక కాగితం కనిపించింది. అందులో ఇలా ఉంది.
నిన్ను నా సొంత చెల్లెల్లిగా భావించి ఈ ఉత్తరం రాస్తున్నాను. నువ్వు ప్రకాశానికి తల్లి మీద ఉన్న ప్రేమను, నమ్మకాన్ని తెలివిగా నీ స్వార్థానికి వాడుకుంటున్నావు. కొత్తగా కాపురానికి వచ్చిన నువ్వు నీ తిండి పుష్టికి సిగ్గుపడి అత్తగారి నాటకం ఆరంభించి ఉంటావు. అత్తగారి పేరు మీద తాహతుకు మించి నీ భర్త చేత అప్పులు చేయించి చీరలు సారెలు కొనిపిస్తున్నావు. ఇంటికొచ్చిన బంధువులను సాగనంపడానికి కూడా అత్తగారిని అడ్డం పెట్టుకుంటున్నావు. నీ అత్తగారి నాటకానికి తెరదింపేందుకే నేను మామగారి నాటకం ఆడాను. ఇదంతా నీ మేలు కోసమే. సరే, ఈ జరిగిన దానికి నా మీద నీకు కోపం లేదనుకుంటాను. వచ్చే పండగకు మీ ఇద్దరూ తప్పక మా ఇంటికి రావాలి. ఉత్తరం చదివిన భాగ్యానికి ఇంతకాలంగా తానెంత అనాగరికంగా ప్రవర్తించింది అర్థమైంది. అంతలో ప్రకాశం పడకగది నుండి బయటికి వస్తూ, ఏమిటి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నా అని అడిగాడు. ఆ మరేం లేదండి, మన పెళ్ళయ్యాక మొదటిసారిగా ఇంటికొచ్చిన అల్లుడికి బట్టలు పెట్టలేదు. ఈ రాబోయే పండుగకు అన్నయ్యకు వదినకు మనమే కొత్త బట్టలు తీసుకుని వాళ్ళ ఊరు వెళ్దాం అంది భాగ్యం సంతోషంగా. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.